హాయ్ అండి. ఇంట్లో పనంతా చక్కబెట్టేసుకుని ఇంకా షెడ్ దగ్గర కూడా శుభ్రం చేద్దామని వెళ్ళి చూసేసరికి దూడపిల్ల మాత్రం ఒకరితే అరుస్తూ ఉందనమాట. గొట్టు గొట్టువారిని కట్టి దాని ఒళ్ళంతా బాడింది, గడ్డి కోసం అరుస్తుంది. అది కాకుండా పెద్ద ఆవులు రెండు కొల్లికి తీసుకెళ్ళిపోయారనమాట. వేరుశనగాయలు కోస్తున్నారు కదా, అక్కడ కడతారనమాట గడ్డి మేస్తాయని చెప్పి. ఇది మాత్రం ఒకరితే ఉంది కదా అరుస్తుంది, ఇంకా గడ్డి కూడా అయిపోయింది కదా అని చెప్పి వెళ్ళి చూస్తే దీని ఒళ్ళంతా బాడింది. మరి బాడిలో కూర్చుని పోయింది అనుకుంటా, గొట్టువారు కడతాం కదా. ఇంకా సరే అని చెప్పి ఇంటికి తీసుకొచ్చి కొన్ని నీళ్ళు తాగించి ఇంకా శుభ్రంగా ఒళ్ళంతా కడుగుతున్నాను అనమాట. ఇంకా వెనకాల మాత్రమే కాళ్ళు తోక దగ్గర ఎందుకు కడగడం అని చెప్పి ఇంకా ఒళ్ళంతా శుభ్రంగా నీళ్ళు వేసేసి గడ్డి పీస్ తీసుకొచ్చి శుభ్రంగా తోమానండి. ఇంకా కొంచెం పసుపు కుంకుమ పెట్టి ఎండలో అయితే కాసేపు కట్టాను. ఇంకా షెడ్ దగ్గర కూడా నేను శుభ్రం చేసేసుకుంటున్నానండి. ఇలా ఎండ ఎక్కువ ఉన్నప్పుడు శుభ్రం చేస్తే బాగా ఆరుతుంది అనమాట. నైట్ ఈవినింగ్ ఆవులను కడతాం కదా, వాటికి కూడా కొంచెం ఉండడానికి ఫ్రీగా ఉంటుంది, దోమలు అవి ఏమి ఉండవు, శుభ్రంగా ఉంటుంది అనమాట. ఇంకా నేనైతే ఫుల్గా క్లీన్ చేయడం అయితే దీంట్లో చూపించలేదండి, ఫైనల్గా క్లీన్ చేసేది మాత్రమే చూపిస్తున్నాను అనమాట. ఎంత పని అంటే ఇక్కడ చాలా పని ఉంటుందండి. ఇంక ఇక్కడ పై పైన గడ్డి మాత్రమే తీసి ఇక్కడ వేస్తాము, పేడ మాత్రం లాస్ట్ గడ్డి మీద ఉంటుంది అనమాట, అక్కడైతే కొడతాము. ఇంక ఇక్కడ ఫుల్ అయిపోయిందండి. ఇదైతే మనకి ఎరువులాగా యూజ్ అవుతుంది. ఇదంతా మళ్ళీ ట్రాక్టర్ని పిలిపించి తీసుకువెళ్ళి ఖాళీ ప్లేస్ ఉందన్నమాట మాకు, అక్కడైతే వేస్తామన్నమాట. ఇంక ఇదైతే ఈవినింగ్ అయిపోయిందండి, ఐదున్నర అవుతుంది టైము. ఇంకా ఆవులను తీసుకొచ్చారనమాట. నేనైతే తవుడు కూలి ఇవన్నీ అయితే వేసేసి నీళ్ళైతే తాగించేసాను. ఇంక ఇవాళ పాలు కూడా నేనే తీస్తానండి. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.